ఎన్డీఏ కూటమి పక్షాల్లో చంద్రబాబు నాయకత్వంలోని tdp ఒక్కటే మంచి ఫలితాలు సాధించబోతోంది. ఈ మాట చెప్పింది రుచిర్ శర్మ. ఈయన ప్రముఖ కామెంటేటర్, అలాగే Rockefeller International chairman. India Today కాంక్లేవ్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏలో మొత్తం ఇరవై మూడు భాగస్వామ్య పక్షాలు ఉన్నాయి. వాటిల్లో ఎక్కువ సీట్లలో పోటీ చేస్తున్న పార్టీ టీడీపీయే. tdp పదిహేడు లోక్సభ సీట్లలో పోటీ చేస్తోంది. ఆ తర్వాత ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తోంది బీహార్లో నితీష్ కుమార్ ఆధ్వర్యంలోని జనతాదళ్ యునైటెడ్ పార్టీ. ఆ పార్టీ పదహారు స్థానాల్లో పోటీ చేస్తోంది. తర్వాత మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన పదిహేను సీట్లలో పోటీ చేస్తుంది. ఇక ఎన్డీఏలో మూడో అతిపెద్ద పార్టీ తమిళనాడులో పట్టళ మక్కళ కచ్చి. ఈ పార్టీ పది సీట్లలో పోటీ చేస్తోంది. బీహార్లో లోక్ జనశక్తి పార్టీ, రామ్విలాస్ పాస్వాన్ పార్టీ ఐదు స్థానాల్లో, మహారాష్ట్రలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఈ ఆరు పార్టీలను తీసేస్తే మిగతా పదిహేడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఒకటి నుంచి మూడు సీట్లలో మాత్రమే లోక్సభలో పోటీ చేస్తున్నాయి. వీటన్నిటిలో tdp మాత్రమే బాగా ఫలితాలు సాధించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి రుచిర్ శర్మ చెప్తున్నారు. బీహార్లో నితీష్ పార్టీ, మహారాష్ట్రలో షిండే శివసేన ఎక్కువ సీట్లు గెలుచుకునేటువంటి అవకాశాలు లేవు. మిగతా అన్ని పార్టీలు కూడా ఒకటి నుంచి మూడు సీట్లే పోటీ చేస్తున్నాయి. ఉదాహరణకి జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో రెండు లోక్సభ సీట్లలో మాత్రమే పోటీ చేస్తోంది. సో ఈ నేపథ్యంలో ఈసారి ఎన్డీఏ పక్షాల్లో bjp తర్వాత టీడీపీయే పెద్ద పార్టీ అయ్యేటువంటి అవకాశం ఉన్నది.